అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని మాటలు చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి కొన్ని మాటలు సమయంలో మనము చదువుకుందాం. ఎల్కానాయును అతని ఇంటి వారందరును యెహోవాకు ఏటేటా అర్పించు బలి అర్పించుటకు మ్రొక్కుబడిని చెల్లించుటకును పోయిరి.
అతని ఇంటి వారందరూ యెహోవాకు ఏటా బలులను అర్పించుటకును మ్రొక్కుబడి చెల్లించు పోయిరి.
అయితే హన్నా
బిడ్డ బిడ్డ పాలు
బిడ్డ పాలు మానిపించు వరకు నేను రాను.
నేను రాను. వాడు వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి
వాడు యెహోవా సన్నిధిని అగుపడు తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాణ్ణి తీసుకుని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకై ఉండెను.
అక్కడనే ఉండునట్లు నేను వాని తీసుకుని తన పెనిమిటితో వెళ్ళక
కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచియుండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను.
పెనిమిటితో నీ దృష్టికి యెహోవా
కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించు వరకు అతనిని పెంచుచుండెను.
పెంచుచుండెను.
పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని మూడు మూడు కోడెలను తూముడు పిండిని ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను.
అతడు చిన్నవాడై ఆమె కోడెలను వచ్చెను.
వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే.
ఏలీ అతనితో ఇట్లా, నా నేనే
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నీ తాను బ్రతుకు దినములన్నిటియును వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
దినములన్నిటిలో వాడు
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మురికెను. చాలా చక్కని దేవుని మాటలు మనం చదువుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ మాటలను కొన్ని నిమిషాలు వివరించుకుందాం. పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ పేరిట చదవబడిన ఈ వాక్య భాగము ఆసీనులైనటువంటి ప్రభా ఈ కుటుంబానికి మేలుకరంగా మార్చండి. నీ వాక్య భాగము వినుటతోడనే రక్షణ కలుగును అని మీరిచ్చిన వాగ్దానము ఈ కుటుంబం వేళలా మీరు నెరవేరుస్తున్నాండి. అలాగే ప్రభా దేవా, ప్రత్యేకంగా నీ నామం పేరట ఏర్పాట్లు చేసుకున్నాడు. తనకు సంతోషాన్ని కలిగించే విధంగా కృప దయచేయండి.
దయగలిగిన తండ్రి, ప్రతిదీ కూడా నీ మహిమ కొరకు మాత్రమే అనే భావనతో నీ బిడ్డలు అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. దేవా, నీ ప్రణాళికలను వారు గుర్తించి మీకు కృతజ్ఞతలు కలిగి జీవించే భాగ్యం దయచేస్తున్నాండి. ఇప్పుడు నీ మాటలు కొన్ని విషయాలు జ్ఞాపకం చేయబోతున్నాను. బిడ్డలు మంచిగా అర్థం చేసుకొని నీ కృపకు పాత్రలో ఉన్నట్లు సహాయం చేస్తున్నామని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదవబడినటువంటి దేవుని వాక్య భాగము హన్నా, ఎల్కానా వారి యొక్క ప్రత్యేకత, వారు కలిసి ఏక మనసుతో దేవుని సన్నిధిలో వారు కొనసాగిన విధానం, దేవుని పట్ల వారు కలిగి ఉన్నటువంటి ప్రత్యేకత భావితరాలకు చాలా మాదిరికరమైనవని కూడా ప్రభువారి పేరిట నేను తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలముగా ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ప్రియులారా, మొదటిగా దేవుని పట్ల మనము కలిగి ఉండవలసిన విధానము, మనము కలిగి ఉండవలసిన క్రమము, మనము ఎల్లప్పుడూ జ్ఞానము కలిగి ఉండవలసిన అవసరత ఉన్నది ప్రియులారా. ఈరోజు దేవుని సంకల్పాన్ని ఎవరైతే గుర్తిస్తారో వారి జీవితాలలో మనుషులు ఎవరు చూపని చేయని అద్భుతాలు, సూచక క్రియలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు తప్పకుండా చేస్తాడు అనే దానికి నిదర్శనం. డబ్బు ఉంది, ఉన్నతమైన స్థాయి ఉంది, స్థితి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ప్రియులారా, వారి జీవితంలో సంతాన ప్రాప్తి కలగలేదు. సంతానం కొరకు చేయవలసిన పనులన్నీ చేశారు. దేవుని పట్ల ఒక ప్రత్యేకమైన బాధ్యత కలిగినటువంటి భక్తి పరులుగా ఉన్నారు. కానీ దేవుని ఎదుట హన్నా తీసుకున్నటువంటి ప్రత్యేకమైన తీర్మానం చాలా గొప్ప కార్యం జరిగించే విధంగా మార్గాన్ని సిద్ధపరిచింది ప్రియులారా. తను ఒక మొక్కుబడి చేసింది, అయ్యా నాకు ఒక కుమారుని అనుగ్రహిస్తే నేను తప్పకుండా నీ కొరకు ప్రతిష్ఠిస్తాను అన్న మాట ప్రకారము తిరిగి మరలా నేను దైవ సన్నిధికి వెళ్తాను, సేవకుని యొద్దకు వెళ్తాను, అక్కడే ఉంటాను, పాలు మాన్పించే వరకు పెంచుతాను, పాలు మాన్పించిన తర్వాత ఆహార పదార్థాలు ఆ బిడ్డకు తినిపించవలసిన ప్రాయం వచ్చినప్పుడు అవన్నీ కూడా సిద్ధపరచి అవన్నిటినీ కూడా దైవ సేవకుని చేతికి అప్పగించి ప్రార్థనాపూర్వకముగా నేను ఒప్పుకున్న, నేను మొక్కుకున్న ఆ మొక్కుబడిని నా జీవితంలో నెరవేరి చూస్తే అది దేవునికి మహిమ. మన పట్ల దేవుడు ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు అన్నప్పుడు యజమానుడు ఏమన్నాడు? యజమానుడు ఏమన్నాడు?
నీ ఆలోచన ఎలా?
దేవుని చిత్తానుసారమైన మాటే మాట్లాడే తప్ప తన ఆలోచనతో ఏ మాట మాట్లాడటానికి ప్రయత్నము చేయలేదు. ప్రియులరా, వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు ఏక మనసుతో మంచి మనసుతో వారు జీవిస్తున్నప్పుడు, వారి ముందు కొనసాగుతున్నప్పుడు, వారి జీవితాలలో ఏమండి వారికి అవసరతలను కలిసి పంచుకున్నప్పుడు, ఏమండి ఆ వారు ఆలోచించిన ఆలోచనలు కూడా కలిసి పంచుకుంటున్నప్పుడు తప్పకుండా వారి మనసు కలుస్తుంది. వారి మనసు ఎప్పుడైతే కలుస్తుందో ఆ కుటుంబం సమాధానంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎన్నో అద్భుతాలు కూడా దేవుడు జరిగిస్తాడు. నీ దారి నీది, నా దారి నాది అన్నట్లుగా మనం ఈ లోకంలో జీవిస్తే దేవుడు కూడా మనలను అలాగే ప్రియులరా ఆయన ప్రణాళికలను మన పట్ల నెరవేరుస్తాడు. మంచి వారికి మంచి దీవెనలు, ఏమంటే ఇష్టానుసారమైన మనసు కలిగిన వారికి వారికి తగినటువంటివి దేవుడు వారికి సిద్ధపరుస్తాడని కూడా దేవుని వాక్యం తెలియజేస్తాం. ఈరోజు భార్యాభర్త ఏకీభవించి సంపాదించుకున్న కుమారుణ్ణి దేవుని చేతులకు అప్పగించి ఎలాగైతే కృతజ్ఞత కలిగి జీవించటం, దేవుని ఎదుట వారు కలిగి ఉన్న తీర్మానాన్ని మొదటగా నెరవేర్చటానికి ఎలాగైతే ఏమంటే వారి ఇరువురు కూడా మాట కలుపుకొని సిద్ధపరచబడ్డారో దేవుని కృప మెండుగా వారికి అనుగ్రహించబడింది. ఈరోజు భార్యాభర్తలు మాట కలుపుకొని మంచిగా వారి యొక్క కుటుంబ వ్యవస్థను కొనసాగించుకుంటూ ఉన్నట్లయితే ప్రియులారా, ఆ దేవుని యొక్క కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా వారి కుటుంబం సమాధానంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. ఎవరో వచ్చి ఏవో సలహాలు ఇవ్వటానికి ప్రయత్నము చేయరు. మీ యొక్క ఆలోచన విధానాలు దేవుని చిత్తానుసారంగా ఉన్నాయి కనుక దేవుడు తప్పనిసరిగా ఆ కుటుంబాన్ని దీవిస్తాడు. ఆ కుటుంబంలో దేవుడు అనుగ్రహించినటువంటి ఏమండి మరి ఆ యొక్క బహుమానము లేకపోతే గర్భఫలము చాలా ఆశీర్వాదకరంగా ఆ ఆ బిడ్డ ఎదిగి ఫలించటానికి అవకాశం ఉంటుందని కూడా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. సమాధానం కలిగి, ఐక్యత కలిగి మంచిగా జీవిస్తూ వారు కలిగి ఉన్నటువంటి ఆ సంతానాన్ని బట్టి ఏమండి దేవుని పట్ల కృతజ్ఞతలు కలిగి ఉండటం ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప సంగతి. మానవ జ్ఞానానికి అంతుపట్టనది. ఆ విలువైన ఆశీర్వాదములో మీరు మీ కుటుంబాలు ఘనముగా పొందుకోవాలని దేవుడు కోరుతున్నాడు. మీరు ఎలాగుంటే మరి మీ బిడ్డలను దేవుడు ఎలా ఉంచుతాడు? ఇంకా గొప్పగా ఉంచుతాడు. ఎలాంటి గొప్పతనంలోనికి నడిపిస్తాడు? ఒకసారి మనం యెషయా గ్రంథాన్ని పరిశీలన చేస్తే, ఒకసారి దైవ గ్రంథాలు ఉన్న వారు దయచేసి ఓపెన్ చేయండి. ఆ యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వాక్యములో దేవుడు ఎలాగ మాట్లాడుతున్నాడు. ఏమని? ఇదిగో యెహోవా నేను నీకు ఇచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించు సైన్యముల సైన్యములకు అధిపతియగు అయిన యెహోవా వలనే సూచనగాను మహత్కార్యముగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నారు, ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నారు. ఇదిగో యెహోవా నేను నీకు ఇచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించు సైన్యములు అధిపతి అయిన సైన్యములకు అధిపతి అయిన యెహోవా వలన సూచనగాను మహత్కార్యముగాను ఉన్నారు. అంటే నీ బిడ్డలు ఎలా ఉండాలని దేవుని ఉద్దేశం? సూచనగాను మహత్కార్యముగాను నీ బిడ్డలు దేవుని ఎదుట నిలబడాలని దేవుని ఉద్దేశం. ప్రియులారా, ఆశ ఉందా? ఈ విధానము నా బిడ్డల పట్ల నెరవేర్చబడాలని ఆశ ఉందా? ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈరోజు మన ఆలోచనలు మనం కొనసాగించుకోవటం కాదు ప్రియులారా, దేవుని చిత్తాన్ని కూడా మనం గుర్తించాలి. మనకు మనమే గొప్ప అనుకోకూడదు. మన తర్వాత ఆ గొప్పతనాన్ని ఎవరు అనుభవించాలి? దేవుడు ప్రేమించి ఇచ్చిన బిడ్డలు అనుభవించాలి. గొప్పతనాన్ని అనుభవించాలి, దైవత్వాన్ని అనుభవించాలి, ఆప్యాయతను అనుభవించాలి, సమాధానమును కూడా వారు అనుభవించాలి. ఈరోజు పెద్దల మనస్తత్వాలు ఎలా ఉన్నాయి? ఇదో అరే చిన్నడా, చిన్నమ్మ, వాళ్ళ ఇంటికి వెళ్ళి బాబాకు మన వాళ్ళతో పలకం, వాళ్ళకు మనకు సంబంధం లేదు. ఆహా అవునా, వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళకూడదా? చిన్నప్పుడే పిల్లలు అలాంటి మనసు కలిగి ఉంటారు. వారు దేవుని కొరకు మహత్కార్యముగాను సూచనగాను ఉండగలుగుతారా? ఉండలేరు. అందుకే ప్రియులారా, బైబిల్ కూడా ఏం చెప్తుందంటే, బాలుడు లేక బాలిక నడవలసిన త్రోవను వారికి నేర్పము, వారు పెద్దవారైన తర్వాత ఆ త్రోవలో నుండి తొలగిపోరు.
వాడు పెద్దవారైన తొలగిపో
ఇంగ్లీష్ బైబిల్లోనైతే చిల్డ్రన్స్ అని ఉంటుంది. చిల్డ్రన్స్ అంటే పిల్లలు. తెలుగులోనైతే ఇట్లా విభాగించి మాట్లాడటం జరుగుతుంది ప్రియులారా.
బాలు
అంటే బాలుడైనను బాలికైనను ఏమండి వారికి నడవలసిన త్రోవ ఎప్పుడు నేర్పాలన్నది వాక్యం?
చిన్న వయసు.
చిన్న వయసులోనే. మరి నేర్పుతున్నామా? అన్న ఏం చేసింది? వాగ్దానాన్ని నెరవేర్చడానికి, మొక్కుబడిని నెరవేర్చడానికి చిన్నప్పుడే ఆ బిడ్డను దైవ సన్నిధికి తీసుకెళ్ళటానికి ఇష్టపడ్డప్పుడు తన యజమానుడు ఏమన్నాడు? ఏమన్నాడు? ఏకీభవించాడా లేకపోతే తన ఆలోచన ప్రకారం మాట్లాడాడా? వాళ్ళ ఇద్దరి మాట ఒకటైంది కాబట్టి ఆ ఆశీర్వాదం దేవుడు ఎవరి మీద కుమ్మరించాడు?
సమూయేలు తన కుమారుడు
ఎస్, సూచనగాను మహత్కార్యముగాను నీ బిడ్డలు నేను చేసేదను అనే వాగ్దానాన్ని దేవుడు ఎవరి మీద చూపించాడు? సమూయేలు మీద చూపించాడు. అలాగే నీవు కూడా దేవుని చిత్తములో ఉన్నప్పుడు, దేవుని చిత్తానుసారంగా ఉన్నప్పుడు నీకు ప్రాప్తించిన ఆశీర్వాదం తప్పనిసరిగా దేవుడు నిన్ను దీవించి ప్రేమించి నీకు ఇచ్చిన బిడ్డలకు కూడా సమృద్ధిగా అనుగ్రహించబడుతుందని ప్రభువారి పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. కాస్త లోపల ఉన్న వారందరూ కూడా సిద్ధపడి రావాలి. నేను ముగించడం పది నిమిషాలే, మీకోసమే చూస్తున్నా. ఇక్కడ మీరందరూ లేకుండా నేను ముగిస్తే ఇంకేం జరుగుద్ది? అందుకే అందరు నాకు కనపడితే, దేవా వాళ్ళందరూ కూడా కనపడితే నేను వెంటనే ముగించేస్తా.
కనుక ప్రియులారా, దేవుని వాగ్దానాలను మనం ఎరిగిన వారంగా ఉండాలని కూడా దేవుని వాక్యం తెలియజేస్తాం. సంతోషం కలిగినప్పుడు గొప్ప కార్యాలు ఏమండి, మనం అనుకున్న దానికంటే ఇంకా ఘనముగా గొప్పగా ఏవేవో చేయాలని ఆశపడతాం. చేయటం మంచిదే, కానీ అలా చేస్తేనే దేవుని ఆశీర్వాదం ఉంటుందనేది మాత్రం తప్పు. మన సామర్థ్యం కొలది, అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించటమే కావాలి తప్ప, ఇదిగో ఈ ఏర్పాట్లు ఉంటేనే నేను దేవునికి వందనాలు చెల్లిస్తా, ఇదిగో నేను అనుకున్నది ఇది సాధించే సాధిస్తేనే నేను దేవునికి వందనాలు చెల్లిస్తా, ఇన్ని ఏర్పాట్లు చేసుకొని మా అమ్మాయికి ఒక బంగారు చైను మెళ్ళ వేయకపోతే వాల్యూ ఏముంటుంది అనుకుంటే మాత్రం అది మన పొరపాట లేకపోతే దేవుని పొరపాట?
మన
కాబట్టి ప్రియులారా, దేవుని చిత్తమేంటో తెలుసా? వెండి బంగారముల కన్నా యేసుని కలిగి ఉండెదము, వెలగల భూషణముల కన్నా కలువరి సిలువ ధరించెదము. అంటే వెండి కంటే, బంగారము కంటే, విలువైన ఆహారము కంటే ప్రియులారా కలిగిన దానితో తృప్తి చెంది దేవునికి కృతజ్ఞతలు కలిగి ఉండటమే, మన పట్ల దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి తిరిగి దేవునికి కృతజ్ఞతలు చెల్లించటమే దేవునికి ఇష్టమైన కార్యం. అలాగున ఎవరైతే ఉంటారో ఆ బిడ్డల పట్ల దేవుని కార్యాలు ఎలా ఉంటాయి? దేవుని కార్యాలు సూచనగాను మహత్కార్యములుగాను దేవుడు ఆ బిడ్డల పట్ల నెరవేరుస్తూ ఉంటాడని దేవుని వాక్యం అయితే తెలియజేస్తా ఉంది. అబ్రహాము, శారా వారి ఇరువురు కూడా ఆ మాట కలుపుకొని దేవుని చిత్తానుసారంగా అడుగులు ముందుకు వేశారు, దేవుని చిత్తానుసారంగా జీవించారు కనుక ఏమండి, ఆ ఇస్సాకు పాలు మాన్పించు ప్రాయం వచ్చినప్పుడు ఒక గొప్ప విందు చేసే అవకాశాన్ని కలిగి ఉన్నారు. ఒకరికి ఇష్టమై ఒకరికి ఇష్టం లేకపోతే ఆ కుమారుడి పట్ల అంత విలువైనటువంటి ఆలోచనలు కలిగి ఉండ కలిగి ఉండగలుగుతారా? అలాగే ప్రియులారా, ఏకీభవించిన విధానం ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ దారి నీది, నా దారి నాది అనే ఆలోచన కలిగి ఉన్నటువంటి విధానాలు ఆశీర్వాదానికి దూరంగా ఉంటాయి ప్రియులారా. మనం ఏ మనస్సు కలిగి ఉన్నామో అదే మనస్సు బిడ్డలు కలిగి ఉంటారు. అందునిమిత్తం మనలా వారు ఉండకూడదు. మనం భక్తి పరులు అనుకోండి, మనకంటే వారు డబల్గా భక్తి పరులై ఉండాలి. మనం చదువుకున్న వారు అనుకోండి, మనకంటే వారు గొప్పగా చదువుకోవాలనే భావన, ఆలోచన విధానాలు మనం కలిగి ఉండాలి. ఈ విషయాలు ఎవరైతే కలిగి ఉంటారో వారు ధన్యులు ప్రియులారా. అందుకే అన్నా తన కుమారుని పట్ల ఒక అద్భుతమైన పని చేసింది. అబ్రహాము తన కుమారుడి పట్ల అద్భుతమైన పని చేశారు. ఈరోజు దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి బిడ్డలముగా మనము కూడా మనము చేయవలసిన పని ఏంటి?
నువ్వేదైనా ఒక పనిని ప్రారంభిస్తూ ఉన్నప్పుడు, ఒక పని కొరకు నీవు నీవు సిద్ధపరచుకున్నప్పుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునట్లు సమస్తము కూడా మీరు ఆయన పేరట చేయండి అని ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చేవారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తాం. ఓకేనా? ఆ నెరవేర్పును మనం అంగీకరించాలని, అర్థం చేసుకునే వారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది ప్రియులారా. అందుకొరకాయ ఇలా ఎవరైతే ఉంటారో నూట ఇరవై ఏడవ కీర్తన మీ జీవితాలలో ధనికరంగా మార్చబడుతుంది. అలా ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మీ జీవితానికి ఆశీర్వాదకరంగా మార్చబడుతుందని కూడా ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకసారి చదువుదామా?
యెహోవా యందు భయభక్తులు కలిగి
అమ్మ, ఏదైనా దైవ గ్రంథాలు ఉంటే దయచేసి ఓపెన్ చేయండి.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారు ధన్యులు.
వినండి జాగ్రత్తగా. యెహోవా యందు భయభక్తులు కలిగి
ఆయన త్రోవలో నడుచువారు ధన్యులు
ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు.
ధన్యులు. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు
ఏమంటున్నాడు ఇక్కడ? నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ఎస్ అనుభవిస్తావు.
అనుభవించెదవు. నీవు ధన్యుడవు.
నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావు. ఓకేనా? వెంటనే తీసుకురావాలి.
నీవు ధన్యుడవు, నీవు నీకు మేలు కలుగును.
ఎస్, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును.
నీ లోగిట. మరి ఇప్పుడు ఈ మాటలను ఎవరైనా అపర్ణ ఇక్కడే ఉంది, ఉందా? అపర్ణ కూడా లేచిపోయిందా?
ఇప్పుడే
రైట్, మంచిది. దేవా లేచిపోయాడు, ఇద్దరు లేచి ఇంట్లోకి వెళ్ళారు. మరి ఇప్పుడు ఈ మాటలు ఎవరైనాలి? వారిద్దరూ వస్తే చాలా బాగుంటుంది. మరి వారు ఇంకా రెడీ అవ్వలేదేమో నాకు తెలియదు, కానీ ఇద్దరు వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆమె అంటంతోనే డయాస్ మీదకి పాప వస్తుంది. మరి పాపతో పాటు ఎవరు రావాలి? బేబేం వచ్చిద్దా? ఎవరు వస్తారు మరి? ఒకరు వచ్చి ఒకరు రాకుండా ఉంటే కుదరదు, అందరు రావాలి. అందరు రావాలంటే అందరూ ఎలక్ట్గా ఉండాలి, సిద్ధపడి ఉండాలి. మరి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలని ప్రభు యేసుక్రీస్తు వారు కోరుతా ఉన్నాడు. ఏంటి ఆ వాగ్దానం? ఆ చదవండి, ఇప్పుడు చదవండి.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీలో గిట్ట ఆ ఈ మాట దేవుడు ఎవరికి చెప్తున్నాడు? పురుషులకు చెప్తున్నాడు. ఓ పురుషులారా, నీ భార్య ఫలించాలన్నా, నీ బిడ్డలు ఫలించాలన్నా భక్తి పరులుగా ఎవరుండాలి? భక్తి పరులుగా ఎవరుండాలి?
యజమాను యజమానులు
అపర్ణ ఉంటే సరిపోద్దా? ఇప్పుడు ఆ చిన్న బిడ్డ నెల అయిందో కాలేదో, ఆ నెల అయిందనుకోవట్లే, నెల అయిన కాడ నుంచే దేవుని సన్నిధికి వస్తుంది ఆ బిడ్డ. మరి వాళ్ళ నాన్న రాడు. కానీ ఆశీర్వాదం ఆ బిడ్డ పొందాలంటే ఎవరి ద్వారా దేవుడు ఆశీర్వాదం ఇస్తానని కోరుతున్నాడు? ఇది మర్మం. ఎవరి ద్వారా? అపర్ణ ద్వారా. మరి ఎవరి ద్వారా?
తండ్రి ద్వారా. తండ్రి
ఏనా ఎవరి ద్వారా దేవుడు బిడ్డలను ఆశీర్వదిస్తాడు? మావిడ వెళ్తుంది చర్చికి, యమా ప్రార్థన చేసిద్ది, యమా పాటలు పాడిద్ది అంటే కుదరదు. ఆశీర్వాదం ఆమె ద్వారా వచ్చేది కొంతే. ఆ ఆశీర్వాదం మెండుగా రావాలంటే పురుషులు దేవుని మహిమ కొరకు మోకరించే అనుభవాలు కలిగి ఉంటే దేవునిలంట మెండుగా ఆ కుటుంబంపై కుమరించబడుతుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి మాకు ప్రార్థనకు వచ్చింది. మరి వెంకటేశ్వర్లన్నా పుట్టినరోజు వస్తారు జనవరి ఒకటో తారీఖు. ఎందుకంటే ఆయన పుట్టినరోజు ఆ రోజే కాబట్టి కేక్ కట్ చేయించుకోవటానికి. అమ్మా అలా కాకుండా దేవుని ఆశీర్వాదం మొదటగా ఎవరు అనుభవించాలి చెప్పండి? దేవుని ఆశీర్వాదం మొదటగా ఎవరు అనుభవించాలి?
తల్లిదండ్రి
ఎక్కడెక్కడో ఉన్నవారు ఏకశరీరులు అయ్యారు కదా, వాళ్ళు మొదటగా దేవుని ఆశీర్వాదం అనుభవిస్తే వారు అనుభవించిన ఆశీర్వాదం ఎవరికి ప్రాప్తిస్తుంది?
నీ భోజనపు బల్ల చుట్టూ.
అంతే కదా. మీ నాన్న ఆస్తి సంపాదిస్తే నీ కుమారుడికి వచ్చింది. అలాగే నువ్వు దేవుని దేవుళ్ళు పొందుకుంటే ఆ దేవుని దేవుళ్ళు ఎవరికి వెళ్తాయి? నీ బిడ్డలకు వెళ్తాయి. ఇవి నెంబర్ వన్ మాటలు ఇవన్నీ కూడా. మరి ఎంతవరకు మీకు అర్థం అవుతున్నాయో అర్థం చేసుకోండి ప్రియులారా. ఆశీర్వాదం నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు దేవుడు మెండుగా అందించాలని కోరుతా ఉన్నాడు. ఆ ఆశీర్వాదాలు పొందాలంటే మొదట మీరు భక్తి పరులో ఉండాలి. తర్వాత దేవుడు ప్రేమించి మీకు అనుగ్రహించినటువంటి బిడ్డలకు ఆ భక్తిని మీరు నేర్పాలి, ఆ క్రమాన్ని మీరు నేర్పాలి, ఆ అలవాటు మీకు ఆ అలవాటు ఆ బిడ్డలకు నేర్పాలి. వాళ్ళు ప్రయోజకులు అవుతారని ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు ఆ చిన్న బిడ్డకు మొదటగా పేరు అనౌన్స్ చేసి, ఆ తర్వాత మరి అన్నప్రశ్న, ఆ తర్వాత ఉయ్యాల కనపడుతుంది కమ్మా, చక్కగా ఉయ్యాల్లో పడుకోబెట్టి మరి చక్కని ఆ బిడ్డ పట్ల జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా జరిగించడానికి సిద్ధపడుతూ ఉన్న ఈ కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు. వీరు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని బట్టి, ఈ ప్రార్థనా క్రమాన్ని బట్టి ఈ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. దేవునికే మహిమ ఘనత ప్రభావములు మెండుగా కలగాలని ప్రభుపేట నేను కోరుతూ, మరి ఎన్నో మాటలు చెప్పాలని, ఎన్నో ఆత్మీయ విషయాలు మీతో పంచుకోవాలని ఆశగా ఉంది. కానీ చాలా గొప్ప కార్యక్రమాలు ముందు ముందు ఉన్నాయి కనుక మరి ఇక నేను ఈ మాటలు ఇంతటితో ముగిస్తా ఉన్నా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పటి వరకు మీరు మాట్లాడుతూ వచ్చినటువంటి శ్రేష్టమైన నీ వాక్య భాగములను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఆచార ప్రకారంగా కాకుండా మనుషుల యొక్క ఆ ఆనందాన్ని అనుభవించాలనే ఉద్దేశముతో కాకుండా కేవలం దేవుని వాగ్దానాన్ని నెరవేర్చే బిడ్డలుగా, వాక్యానికి లోబడే బిడ్డలుగా, రక్షణ సంకల్పానికి లోబడే బిడ్డలుగా, క్రీస్తు యేసు సన్మార్గములో నడిచే బిడ్డలుగా మా బిడ్డలను మీరు ఆత్మీయంగా శారీరకంగా నడిపిస్తూ రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రభా, రాయన్న బెన్నెమ్మను బట్టి వంద బేబిమ్మను బట్టి వందనాలు. అలాగే వెంకటేశ్వర్లు గారు మరియమ్మక్కను బట్టి వందనాలు. వారిని ప్రేమించి వారికి ఇచ్చినటువంటి ఆ బిడ్డలు వారి ఇరువురు వివాహము ద్వారా ఏకశరీరులై నీ ప్రణాళికలో నడటం ద్వారా వారిని దీవించి ప్రేమించి ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి వందనాలు. ఆరు మాసములకు ఆ బిడ్డను మీరు ఆశీర్వాదంతో నడిపించారయ్యా. అన్నప్రసన, నామకరణం, ఉయ్యాల అలంకరణ ఈ క్రమాలన్నీ కూడా నీకు మహిమార్థంగా జరిగిస్తూ రావాల్సిందిగా కోరుతూ వచ్చిన బంధువులను బట్టి, స్థానిక సంఘ బిడ్డలను బట్టి వందనాలు. ఇంకా సిద్ధపడి వస్తున్న వారిని నడిపిస్తున్నామని నీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన తండ్రి, ఇప్పుడు జరగవలసిన క్రమం నిశ్చితానుసారంగా జరిగించమని ఎప్పటి వరకు నీ మాటలు అందించడానికి మీరు అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రైట్, మంచిది.